ఆంధ్రప్రదేశ్ స్పెషల్ పోలీస్ ఆఫీసర్స్ స్టేట్ నెగ్రెట్ అండి ఇప్పుడు వీళ్ళ కనపడుతున్న చెక్పోస్టు ఆంధ్రప్రదేశ్లో గత ప్రభుత్వంలో రెండు వేల ఇరవై నుంచి ఇరవై రెండు వరకు ఎన్నో అక్రమాలి అటుపడంలో ఫస్ట్ స్పెషల్ పోలీస్ ఆఫీసర్ కీలక పాత్ర పోషించింది ఇలాంటి చెక్ పోస్టులలోనే ఇప్పుడు గతంలో ఈ చెక్ పోస్టుల్లో ఎన్నో అక్రమ ప్రమాణాలు ఆపి ఇలా మా స్పెషల్ పోలీస్ ఆఫీసులు ఇక్కడ పెట్టి గట్టుదిట్టమైన భద్రత ఏర్పరచవలసిందిగా కోరుతున్నాం ఈ చెక్ పోస్టులు ఇలా ఉండడం వల్ల అక్రమ వాళ్ళందరూ చాలా ఆస్కారం దయచేసి ప్రభుత్వం ఈ చెక్ పోస్ట్ మళ్ళీ రీ ఓపెన్ చేసి స్పెషల్ పోలీస్ ఆఫీసర్కి అండగా ఉండాలని అక్రమని అడ్డుకట్టు వేయాలని కోరుకున్నాను ఇప్పుడు మీకు ఇక్కడ కనపడుతున్నదంతా ఇది ఆంధ్ర ఎండింగ్ బార్డర్ ఇది ఇది గేట్ ఇప్పుడు ఇప్పుడు కనబడుతున్నది గేట్ దీన్ని ఇలా చూస్తే ఇక్కడ నుంచి ఇటు సైడ్ అంతా తమిళనాడు ఇప్పుడు అక్కడ వస్తున్న వెహికల్ కూడా తమిళనాడు నుంచి వస్తుంది ఇట్లా సో ఇలా వెహికల్స్ అన్ని ఇట్లా రావడంలో వస్తున్నప్పుడు మనం చెక్ చేయాలంటే ఈ చెక్ పోస్ట్ అనేది తప్పనిసరిగా ఉండాలి సో ఈ చెక్ పోస్ట్ ఉంటే ఇలా వచ్చే వాళ్ళందరినీ కూడా ఇక్కడ వచ్చే వాళ్ళందరూ కూడా చెక్ చేసి వాళ్ళు ఏమన్నా అక్రమంగా మద్యం కావచ్చు ఏదైనా పంజాయి వేరే తరువాత చెన్నై నుంచి ఇట్లా ఆంధ్రాకు వచ్చేటప్పుడు కూడా మనం అడ్డుకట్టు వేయడానికి చెక్ పోస్ట్ అనేది ఖచ్చితంగా ఏర్పాటు చేయాలి ఇది అంతరాత్రి చెక్ పోస్ట్ ఇది అంతరాష్ట్ర సరిహద్దు అనేది ముఖ్యంగా ఉండాలి దేశ సరిహద్దులు ఎంత ఇంపార్టెంటో రాష్ట్ర సరిహద్దులు అనేది అంత ఇంపార్టెంట్ ఈ రాష్ట్రానికి ఇది ఒక సరిహద్దు అనుకోండి చాలా సరిహద్దులు ఉన్నాయి ఇది ఒక సరిహద్దు దయచేసి ప్రభుత్వం ముందుకొచ్చి ఈ చెక్ పోస్ట్ అనేది ఏర్పాటు చేసి మా స్పెషల్ పోలీస్ ఆఫీసర్లకు న్యాయం చేయాలి అలాగే భద్రతను కట్టుదిట్టం చేయాలనేసి కోరుకుంటున్నాను ఇప్పుడు ఈ చెక్ పోస్టులలో గతంలో మా వాళ్ళు పనిచేసినారు ఇప్పుడు ఈ చెక్ పోస్ట్ చూసినట్టయితే చూడండి ఇలా మేకలు దాన్ని చూడండి ఇలా పరిస్థితి నెలకొల్లింది ఈ చెక్ పోస్టులు ఇంత దారుణంగా అవడానికి కారణము సో గత ప్రభుత్వంలో ఈ చెక్ పోస్టులు అనేటివి హోల్డ్ చేయడం వల్ల ఇంత దారుణంగా ఏర్పడ్డాయి సో ఇలా ఉంటే అక్రమ రవాళ్ళని అరికట్టడం చాలా కష్టము దయచేసి చంద్రబాబు నాయుడు గారు కావచ్చు నారా లోకేష్ గారు కావచ్చు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మీరంతా కూడా అందరికీ దయచేసి చెప్తున్నాను ఈ చెక్ పోస్టులు ఏర్పాటు చేసి ఈ అక్రమ అరికట్టాలని అండి ధన్యవాదాలు థ్యాంక్ యూ